వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో జనరల్గా షుగర్ పేషెంట్స్ రైస్ తినకూడదు తింటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి ఇలా చెప్తూ ఉంటారు అయితే షుగర్ పేషెంట్స్ బ్లాక్ రైస్ తీసుకోవచ్చా బ్లాక్ రైస్ తీసుకుంటే షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చా తగ్గించుకోవచ్చా సో అసలు ఏంటి మనకు తెలియని విషయాలు బ్లాక్ రైస్ గురించి వివరాలు వేసుకుందాం మనతో పాటు ప్రముఖ డైటీషియన్ పావని గారు ఉన్నారు మ్యామ్ నమస్తే అండి నమస్తే అండి మేడం జనరల్గా షుగర్ పేషెంట్స్ రైస్ తీసుకోకూడదు అంటారు రైస్ తీసుకుంటే షుగర్ లెవెల్స్ వెంటనే పెరిగిపోతాయా రైస్ తీసుకుంటే సింపుల్ కాప్స్ కదండి బ్లడ్ షుగర్ లెవెల్స్ స్పైక్ చేసేస్తుంది ఖచ్చితంగా ఓకే ఇప్పుడు దాని బదులుగా చాలా మిల్లెట్స్ వచ్చాయి మిల్లెట్స్ తీసుకుంటూ ఉన్నారు అంటే మిల్లెట్స్ తీసుకుంటే ఓకేనా రైస్ తినాలని క్రేవింగ్స్ ఉన్నవాళ్ళు ఈ బ్లాక్ రైస్ ని ట్రై చేయొచ్చు బ్లాక్ రైస్ ని ఖచ్చితంగా ట్రై చేయొచ్చు బ్లాక్ బ్లాక్ రైస్ తీసుకోవడం వల్ల కొన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కంపారిజన్ చేసుకుంటే వైట్ రైస్ కంటే బ్లాక్ రైస్ టాప్ ప్లేస్ లో ఉందండి ఎందుకంటే ఇందులో ఫైబర్ ఉండడం వల్ల ఇందులో మెయిన్ గా గ్లైస్మిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది గ్లైస్మిక్ ఇండెక్స్ తక్కువ ఉండడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ లో ఉంటాయి ఇన్సులిన్ ఇమీడియట్ గా బ్లడ్ షుగర్ లెవెల్స్ పైక్ అనేది జరగదు సెకండ్ వచ్చేసి ఇందులో ఫైబర్ ఉంటుంది ప్రాపర్ డైజెషన్ కి హెల్ప్ అవుతుంది గట్ హెల్త్ కూడా బాగుంటుంది డయషన్ డైజెషన్ కి హెల్ప్ అవుతుంది బ్లాక్ రైస్ లో ఫైబర్ ఉండడం వల్ల మెయిన్ గా బ్లాక్ రైస్ లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయండి ఇందులో ఉంటాయి మనకు లో దొరుకుతుంది ఈ యాంతోసైనిన్స్ వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో ఇన్ఫ్లమేషన్ డయాబెటీస్ వల్ల ఏదైనా దెబ్బ తాకినా కూడా ఇన్ఫ్లమేషన్ వల్ల తగ్గదు తొందరగా సో ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి మనకు ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గిస్తుంది అనమాట మెయిన్ గా ఇంకోటి ఏంటంటే ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ అవ్వకుండా జరుగుతుంది ఫైబర్ హార్ట్ హెల్త్ కూడా మంచిది బ్యాడ్ కొలెస్ట్రాల్ ని తగ్గిస్తుంది గా చూసుకుంటేనైతే బ్లాక్ రైస్ చాలా చాలా బ్లాక్ రైస్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి బట్ కంపారిజన్ చేసుకుంటే కనుక బై ఎండ్ ఆఫ్ ద డే రైస్ ఇస్ రైస్ కాప్స్ ఈస్ కార్బ్స్ వెన్ వెన్ వీ పేర్ బ్లాక్ రైస్ విత్ వెజిటేబుల్స్ అండ్ సమ్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ అప్పుడు మనకు ఓవరాల్ హెల్త్ బెనిఫిట్స్ అనేవి యాడ్ అవుతాయి ఓకే బ్లాక్ రైస్ ని నార్మల్ గా రైస్ లాగా మూడు పూట్ల తీసుకోవచ్చా రెండు పూట్ల తీసుకోవచ్చా క్వాంటిటీ తగ్గించాలా డయాబెటిక్ పేషెంట్స్ మెయిన్ గా ఎస్ అండి సో క్వాంటిటీ ఖచ్చితంగా తగ్గించాలి మనం ఎంత తీ ఏం తీసుకుంటున్నామనేది ఇంపార్టెంట్ కాదు ఎంత తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ ఏదైనా పోర్షన్ కంట్రోల్లో తీసుకోవడం అనేది చాలా మంచిది సో ఇంకోటి ఏంటంటే ఈ బ్లాక్ రైస్ లో ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉండడం వల్ల మనం కొద్దిగా తీసుకోగానే కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది విచ్ ఇస్ ఏ గుడ్ థింగ్ రైస్ అలా కాదు రైస్ మన ఒక పెద్ద కప్పు తీసుకున్నా కడుపు నిండినట్టు అనిపించదు సో బ్లాక్ రైస్ లో ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి యాంటీ ఆక్సిడెంట్స్ కానీ మనకి డైజెషన్కి హెల్ప్ అవ్వడం కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ బట్ ఒక కప్పు రైస్ తీసుకొని పాటు వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకొని అట్ ద సేమ్ టైం ప్రోటీన్ యాడ్ చేస్తేనే మనకు బెనిఫిట్స్ అందుతాయి లేకపోతే నేను బ్లాక్ రైసే తింటున్నాను అని చెప్పేసి టూ కప్స్ ఆఫ్ రైస్ కి ఈక్వల్ గా టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకొని కొద్దిగా కర్రీ వేసుకుంటే గ్లైస్మిక్ ఇండెక్స్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వవు బై ఎండ్ ఆఫ్ ద డే కార్బోహైడ్రేట్స్ అంటే కార్బోహైడ్రేట్స్ ఖచ్చితంగా స్పైక్ అవుతాయి మేక్ షూర్ మనకు దానిలో ఉన్న బెనిఫిట్స్ అందాలి అంటే ఒక కప్పు రైస్ పెట్టుకొని వెజిటబుల్స్ పప్పు ఏదైనా ఒక ప్రోటీన్ పేరు చేసుకుని తీసుకుంటే మంచిది అండ్ పోర్షన్ కంట్రోల్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఓకే అంటే ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఫుడ్డు తీసుకోవాలి అంటే ఎప్పుడైనా కానీ ఒక కొరత ప్రకారం మాత్రమే తీసుకోవాలి ఒక కప్పు రైస్ ఒక రెండు కప్పులు వెజిటేబుల్స్ ఇట్లా తీసుకోవాలా ఇంకెట్లా తీసుకోవాలి బై ద ఎండ్ ఆఫ్ ది డే చూడండి మనము డయాబెటీస్ని కంట్రోల్ చేయాలన్నా ఏ లైఫ్ స్టైల్ డిజార్డర్ని కంట్రోల్ చేయాలన్నా క్వాంటిఫైడ్ న్యూట్రిషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సో మనం ఏ ఫుడ్ తీసుకున్నా కూడా కంట్రోల్డ్గా పోర్షన్ కంట్రోల్లో తీసుకుంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వకుండా ఉంటాయి లేదు మనం సౌత్ ఇండియన్స్ ఏంటంటే మార్నింగ్ ఇడ్లీ దోశలు మధ్యాహ్నం రైస్ నైట్ చపాతీస్ అన్న మైండ్ సెట్లో ఉంటారు ఈవెన్ ఒక కప్పు రైస్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయో ఈవెన్ కప్పు చపాతీ పిండిలో కూడా అన్ని క్యాలరీస్ ఉంటాయి సో చపాతి ఒక కప్పు రైస్ కి బదులుగా నాలుగైదు చపాతీలు తింటానంటే షుగర్ లెవెల్స్ ఏం కంట్రోల్ అవ్వండి సో కార్బ్స్ ని కంట్రోల్ చేస్తూ మీరు అన్నట్టుగా వెజిటబుల్స్ ఎక్కువ తీసుకొని ప్రోటీన్ ని పేర్ చేస్తేనే మనకు బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి ఇలా చాలా మంది ప్రీ డయాబెటిక్స్ స్టేజ్ లో ఉన్న వాళ్ళు ఈ క్వాంటిఫైడ్ న్యూట్రిషన్ ఫాలో అయ్యి డయాబెటీస్ ని రివర్స్ కూడా చేసుకోవచ్చు ఓకే రివర్స్ అంటే మొత్తం తగ్గించుకోవచ్చు యా మొత్తం తగ్గించుకోవచ్చు ఎట్లా సో చాలా మంది క్లైంట్స్ ఉన్నారు మా క్లైంట్స్ ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటే మెడిసిన్ స్టార్ట్ చేయకముందు ఫస్ట్ టైం డయాగ్నోజ్ అయినప్పుడు హెచ్బిఎవన్సీ చేస్తారండి హెచ్బిఎవన్సీ త్రీ మంత్స్ యావరేజ్ షుగర్ లెవెల్ టెస్ట్ అందులో హెచ్బిఎవన్సీ వాల్యూ వచ్చేసి ఎనిమిది ఏడు ఉన్నా కూడా దే కెన్ రివర్స్ ఎట్ ఎందుకంటే ఇది లైఫ్ స్టైల్ డిసార్డర్ మన లైఫ్ స్టైల్ సెట్ చేసుకుంటే సరిపోతుంది సో వాళ్ళు రివర్స్ చేసుకొని కచ్చితంగా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ బై ఎండ్ ఆఫ్ ద డే డయాబెటీస్ రాకుండా మెడికేషన్ యూస్ చేయకుండా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ బ్యాలెన్స్ చేసుకోవచ్చు ఖచ్చితంగా డయాబెటీస్ కెన్ బి రివర్సబుల్ అండి ఓకే ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళు తెలియక తినే పదార్థాలు ఏంటి దానివల్ల షుగర్లు పెరగడం ఉంటుంది కదా అది తెలియదు మన లైఫ్ స్టైల్లో సౌత్ ఇండియన్స్ అయితే తీసుకునే పదార్థాలు ప్రాసెస్డ్ అండ్ ప్యాకేజ్డ్ ఫుడ్ అనమాట సో మనం ఎక్కువ దానికే ఈజీ థింగ్స్ కి అలవాటు పడిపోతూ ఉంటాము అంటే లైక్ తెలియ ప్రాచెస్ ప్యాకేజ్డ్ అండ్ ప్రాసెస్డ్ ఫుడ్ అయితే ఖచ్చితంగా మన బాడీని ఎఫెక్ట్ చేస్తుంది ఇంకోటి ఏంటంటే మనము క్రేవింగ్స్ రైస్ తినకుండా ఉండలేమండి టూ డేస్ ఉంటామేమో కానీ థర్డ్ డే ఖచ్చితంగా రైస్ మీద క్రేవింగ్స్ వచ్చేస్తాయి సో ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఈ రైస్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది ఇది తెలియకుండా నేను తినేస్తున్నాను కదా నేను ఏం తినట్లేదు బయట ఫుడ్ మొత్తానికి తినట్లేదు ఇంట్లో ఉన్న ఫుడ్డే తింటున్నాను అయినా నాకు డయాబెటీస్ వచ్చిందని కొంతమంది అనుకుంటూ ఉంటారు ఇంట్లో కూడా మన కార్బలోడ్ ఫుడ్సే ఉంటాయి సో రైస్ అయినా చపాతి అయినా ఏదైనా ఎప్పుడు మనం ఇది ఓవర్కమ్ చేయొచ్చు అంటే సపోజ్ చపాతీ తీసుకుంటున్నారనుకోండి అందులో సోయా చంక్స్ ఫ్లోర్ యాడ్ చేసేసి దాంతో చపాతి చేయడం వల్ల ప్రోటీన్ యాడ్ అవుతుంది కాబట్టి షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వదు ఇవన్నీ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉండవు ఎప్పుడైనా కాప్స్ ని తగ్గించుకుంటూ మెయింటైన్ చేయాలి మనకి తెలియకుండా తీసుకునేది మెయిన్గా కార్బోహైడ్రేట్స్ సెకండ్ వచ్చేసి స్వీట్స్ ఇంతకు ముందు ఏంటంటే ఫంక్షన్స్ అప్పుడు మన తాత వాళ్ళ టైంలో కానీ ఎప్పుడైనా ఇంట్లో శుభకార్యం అయితేనే స్వీట్ చేసేవాళ్ళు ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడు ఇష్టం వచ్చినప్పుడల్లా స్వీట్స్ ఐస్ క్రీమ్స్ ఆర్డర్ పెట్టేసుకుంటే వచ్చేస్తాయి ఎక్కడైనా సరే వీధి వీధికి స్వీట్ షాప్స్ ఉన్నాయి మనం ఇష్టం వచ్చినట్టుగా ఇవి ఇంటేక్ చేస్తూనే ఉంటాం సో ఇది ఒకటి ఇంకోటి మేడ్ అని చెప్పేసి చాలా మనకు అదైపోతుండే సపోజ్ బయట కేక్స్ చాలా అసలు మంచిది కాదు హోమ్ మేడ్ కేక్స్ మంచిది అని చెప్పేసి ఇంట్లో కూడా కేక్స్ తీసుకుంటూ ఉంటాం హోమ్ మేడ్ కూడా అయితే యాడ్ చేస్తారు కదండి ఈవెన్ షుగర్ యాడ్ చేయకున్నా కూడా అది కూడా ఇండైరెక్ట్ గా షుగరే కదా సో షుగర్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఇండైరెక్ట్ షుగర్ అనమాట అంటే ప్రాసెస్డ్ ఫుడ్ లో కూడా మనకు షుగర్ అనేది యాడ్ చేస్తారు ఇప్పుడు టొమాటో కెచప్ ఉంది అది టొమాటో కెచప్ అంటారు అందులో షుగర్ కంటెంట్ ఉంటుంది టూ మంత్ సాల్ట్ కంటెంట్ ఉంటుంది అండ్ ప్యాకేజ్డ్ ఫుడ్ సపోజ్ రెడీమేడ్ నూడిల్స్ కానీ కంప్లీట్ గా కార్బోహైడ్రేట్స్ కంప్లీట్ మైదా మనకు మన తినడానికి తీయగా ఉంటేనే మన స్వీట్స్ తీసుకుంటామని అనుకుంటాం కానీ తినడానికి తీయగా లేకున్నా కూడా కార్బోహైడ్రేట్స్ ప్రజెంట్ ఉన్న ఫుడ్స్ తెలియకుండా తీసుకొని దానివల్ల కూడా చాలా మంది డయాబెటీస్ బారిన పడడం వెయిట్ గెయిన్ అవ్వడం చేస్తూ ఉంటారు ఎస్ ఖచ్చితంగా అండి చాలా చక్కగా చెప్పారు అంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు రైస్ తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైనా కానీ రైస్ తినాలి అనే క్రీవింగ్ ఉంది అసలు తగ్గించుకోలేకపోతున్నాం అన్నప్పుడు బ్లాక్ రైస్ ని వాళ్ళు ట్రై చేయండి ఏ రైస్ అయినా కానీ రైసే కార్బోహైడ్రేటే కాబట్టి క్వాంటిటీ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకొని తీసుకుంటూ ఉండాలి డయాబెటీస్ రివర్స్ చేసుకోవచ్చు మీ దగ్గర రకరకాల ప్యాకేజెస్ ఉన్నాయి మంచి మంచి డైట్స్ ఉన్నాయి ఒకసారి ఫాలో అవ్వాలని కోరుకుందాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.